హాయ్ గాయస్, మాకైతే ఎంజాయ్ చేసే రోజులన్నీ అయిపోయి training అయితే స్టార్ట్ అయిపోయాం. లగేజ్లన్నీ వ్యాన్ ఎక్కించేసి జీసీ నుంచి అయితే బయలుదేరిపోయాం. మా జీసీకి అయితే అందరం కూడా బాయ్ బాయ్ చెప్పేసాం. మేమైతే స్టేషన్ రీచ్ అయిపోయాం. ఈ లోపలే మేము వెళ్ళవలసిన ట్రైన్ కూడా వచ్చేసింది. కాకపోతే మా టికెట్లు కన్ఫర్మ్ కాలేదు. సో అందువల్ల మేము ట్రైన్ ఎక్కాలా వద్దని చెప్పి బయట ఉండి రైల్వే స్టాఫ్తో ఏదో డిస్కషన్ చేసి మా కోసం అయితే జనరల్ బోగీని ఖాళీ చేయించి మాకైతే ఇచ్చారు. సో అలాగే మేము స్టార్ట్ అయిపోయాం అక్కడి నుండి. దీన్ని కంటిన్యూస్గా పార్ట్ టూ వీడియో ఉంటుంది, తప్పకుండా చూడండి. బాయ్.